బడ్జెట్ను సులభంగా అర్థం చేసుకోవాలంటే కొంత పరిజ్ఞానం తెలిసి ఉండాలి. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో మిగిలిన ఎనిమిది నెలల కాలానికి బడ్జెట్ను కేంద్ర ఆర్థిక మంత్రి Nirmala Sitharaman నేడు లోక్సభలో ప్రవేశపెట్టారు. బడ్జెట్ ప్రసంగాన్ని, బడ్జెట్కు సంబంధించిన వ్యవహారాలను అర్థం చేసుకోవడానికి ప్రధానంగా పది సూత్రాలను ఒకసారి చూద్దాం. అందులో మొదటిది ఆర్థిక సంవత్సరం. అంటే భారత్లో ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ ఒకటిన ప్రారంభమై మరుసటి ఏడాది మార్చి ముప్పై ఒకటిన ముగుస్తుంది. ఇక రెండవది వ్యక్తిగత ఆదాయపు పన్ను మినహాయింపు పరిమితి. అంటే వ్యక్తులు తాము ఏడాది కాలంలో ఆర్జించే ఆదాయానికి ఎంతవరకు పన్ను చెల్లించాల్సి అవసరం ఉందో చెప్పే పరిమితిని వ్యక్తిగత ఆదాయపు పన్ను మినహాయింపు అని చెప్పుకోవచ్చు. ఇక మూడవది ప్రత్యక్ష పన్నులు, పరోక్ష పన్నులు. అంటే పౌరులు నేరుగా ప్రభుత్వానికి చెల్లించే పన్నులను ప్రత్యక్ష పన్నులు అంటారు. ప్రత్యక్ష పన్నుల భారం ప్రజలపై నేరుగా పడుతుంది. ఆదాయపు పన్ను, సంపద పన్ను, కార్పొరేట్ పన్ను ప్రత్యక్ష పన్నులకు ఎగ్జాంపుల్స్గా చెప్పుకోవచ్చు. ఇక పరోక్ష పన్నుల భారం పౌరుడిపై నేరుగా పడదు. అంటే విలువ ఆధారిత పన్ను అనగా వ్యాట్ అంటారు. అమ్మకం పన్ను, సేవా పన్ను, విలాస పన్ను, వినోద పన్ను తదితర పన్నుల స్థానంలో ప్రవేశపెట్టిన జీఎస్టీ పరోక్ష పన్నులకు ఎగ్జాంపుల్స్గా చెప్పుకోవచ్చు. ఇక నాలుగవది మూలధన లాభాలు. అంటే ఏడాదిలోపు షేర్లు కొన్న తర్వాత వాటిపైన ఆర్జించే లాభాలను స్వల్పకాలిక మూలధన లాభాలు చెప్పుకోవచ్చు. ఏడాది కన్నా ఎక్కువ వ్యవధిలో వాటిపై ఆర్జించే లాభాలను దీర్ఘకాలిక మూలధన లాభాలు అంటారు. ఇక ఐదవది జీడిపి అంటే స్థూల దేశీయ ఉత్పత్తి. ఒక ఆర్థిక సంవత్సరంలో దేశంలో ఉత్పత్తి అయిన వస్తు సేవల మొత్తం విలువను జీడిపి అంటారు. దేశ ఆర్థిక వ్యవస్థ స్థితిని బట్టే చూపే కీలకాంశాల్లో ఇది ఒకటిగా చెప్పుకోవచ్చు. ఇక ఆరవది ద్రవ్యలోటు. అంటే ప్రభుత్వం మొత్తం వ్యయాలు మొత్తం రాబడిని మించితే ఆ స్థితిని ద్రవ్యలోటు అని అంటారు. ద్రవ్యలోటును లెక్కించేటప్పుడు రుణాలను పరిగణలోకి తీసుకోరు. ఇక ఏడవది ప్రస్తుత ఖాతా లోటు. అంటే వస్తు సేవల దిగుమతుల విలువ ఎగుమతుల విలువ మధ్య వ్యత్యాసాన్ని కొలిచేదాన్ని కరెంటు ఖాతా లోటు అంటారు. దీనిని ఎక్కువగా దేశ మార్కెట్లో చూస్తారు. ఇక ఎనిమిదోది పెట్టుబడుల ఉపసంహరణ. అంటే ప్రభుత్వ రంగ సంస్థల్లోని తన వాటాలను ప్రభుత్వం పాక్షికంగా లేదా పూర్తిగా విక్రయించడాన్ని పెట్టుబడుల ఉపసంహరణ అంటారు. ఇక తొమ్మిదవది ఆర్థిక బిల్లు. కొత్త పన్నులను, ఉన్న పన్ను విధానంలో మార్పులను ప్రభుత్వం ఆర్థిక బిల్లులో ప్రతిపాదిస్తుంది. బడ్జెట్ సమర్పించిన వెంటనే దీన్ని ప్రవేశపెడతారు. ఇక చివరిది పదవది రెపో రేటు. అంటే ఆర్బీఐ తమకు ఇచ్చే స్వల్పకాలిక రుణాలపై వాణిజ్య బ్యాంకులు చెల్లించే వడ్డీ రేటును రెపో రేటు అంటారు.